అత్తగారి లోగిళ్ళు ఆ వదిలిపెట్టినావా?
వదిలిపెట్టినవా అవ్వగారి ఇంటికి బిడ్డలత్తారట.
ఆ అవ్వగారు ఇంటికి ఆ బిడ్డలొస్తారట.
అది కాకుండా గాని ఏడాదికి 12 పండుగలు అంటారు.
కడపలే.
ఏడాదికి ఒక్కసారి నాకిట్ల పండుగ వస్తే అన్న చెల్లెల అనుబంధం అంటే అత్తల మీది కోడళ్ళు, తల్లుల మీది బిడ్డలు రాకీడు పట్టుకొని అవ్వగారింటికి పోతాంటే నా ఇద్దరు బిడ్డలవ్వా, నా ఇద్దరు బిడ్డలవ్వా, అత్తగారి ఇంటికాడ గలవల్లా కూసుండి ఓ తల్లి సుందరదేవి, ఓ నాన్న సుందరసేన రాజా, నువ్వు ఇద్దరు బిడ్డల కన్నావు నాన్న, భూమి మీద వేసి పేరు ఇలా ఎడ్డోడో గుడ్డోడో మాకొక్క తమ్ముడు ఉంటే మాకొక్క అన్నగాడు ఉంటే అవ్వా.
అయ్యయ్యో. ఆ ఇద్దరు బిడ్డలవా? ఆ ఇద్దరు బిడ్డలవా? ఆ అత్తగారి ఇంటికాడ ఆ గలవల్ల కూసుండి అయ్యయ్యో.
అందుకే అంటారవ్వా, ప్రపంచం లోపల ఏ ఆడదైనా భూమి మీదకి వచ్చినప్పుడు ఆడోళ్ళు కోరుకునేది మూడే మూడు కోరికలు అంటారు. మరి ఆడోళ్ళు కోరుకునే మూడే మూడు కోరికలు అంటే, తొలిసారి ఆడి కోరుకున్నది శ్రీరామనటువంటి భర్త దొరకల్లా అని ఆడి కోరుకుంటది. అగో రెండో కోరిక వరంగా నేను కడుపిండు కొడుకులు కానాలి, కడుపిండు బిడ్డలు కనన్నాని ఆడి కోరుకుంటది.
అది పాట గుర్రు గుర్రు.
ఆడదాయి పుట్టినప్పుడు కన్న పేరు రావాలి, కొన్న పేరు రావాలి. అని ఏడేడు మేడల్లా కలిగేడు మేడల్లా ఏడు బాలా సుందరదేవి కలకల కలకల కళ్ళిళ్ళు ఇస్తుంది బాలో. అందుకే అంటారు సతికి ఆపతత్తే పతి అంటారవ్వ, పతికి ఆపతత్తే సతి అంటారవ్వ. భర్తకు యాపతత్తే భార్యతో చెప్పుకోవాలి, భార్యకు యాపతత్తే భర్తతో చెప్పుకోవాలి. నా భర్త సుందరసేన మహారాజు రాజ్యమేలుతాను, భార్యకు భర్త తోడు. లోగిళ్ళ బయటకెళ్ళి వస్తాడు. నా భర్త వచ్చినాక నా భర్త కాళ్ళు పట్టుకొని కోటి దేవతల్ల పూరి చేసి.